నమస్కారం, BRK Bhakti ఛానల్కి స్వాగతం. నేను బ్రహ్మిణి. ఈరోజు మనతో పాటు ఉన్నారు Shri Matangi Rajashyamala charitable trust founder and chairman Brahmasri Vennampalli Nishanth Sharma Avadhani Mahabhagal Aghora తంత్రి గారు. వారితో మాట్లాడి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
మహాదేవ.
గురుగారు, మీరు వశీకరణ గురించి విన్నాము. వశీకరణ అనేది నిజంగా ఉందంటారా?
అక్షర సత్యంగా ఉంది తల్లి.
అంటే ఎలా అంటారు గురుగారు, వశీకరణ అనేది సాధ్యం అంటారా అసలు?
ఈ వశీకరణానికి మూడు రకాల విద్యలు వాడాలి. మొదటిది మంత్రశక్తి, రెండవది తంత్రశక్తి.
అలాగే.
అదేంటి గురుగారు మంత్రశక్తి అంటున్నాడు, తంత్రశక్తి అంటున్నారంటే, మంత్రాయుధంలో వచ్చేటువంటి శక్తి ఒకటి, తంత్రాయుధంలో ఏంటి అంటే ఇప్పుడు తెల్ల ఆవాలు పేరు విన్నారా మీరు ఎప్పుడైనా?
తంత్ర తెల్ల ఆవాలు లేదు గురు.
తెల్లగా ఉంటాయి ఆవాలు విన్నారా? వాటిని తీసుకొని మంత్రించి నువ్వు నడిచేటప్పుడు నీ కాలి కింద వేశాను అనుకో, సో 21 రోజుల్లో నాకు వశమైపోతావు.
అలాగే.
అట్లా ఎవరు కావాలనుకుంటే వాళ్ళ కాళ్ళ కింద వేసేస్తే సరిపోతుంది అన్నట్టు.
అంటే వశీకరణ అంటే చాలామంది ప్రేక్షకులు కానీ చూసేవాళ్ళు కూడా అంటే ఒక అపోహ అంటే ఏదో అమ్మాయిని లోబర్చుకోవడము అట్లా ఆ అపోహ అనేది కూడా పెరిగిపోతుంది ఈ నేపథ్యంలో.
అది మాత్రం వాస్తవమా. కాకపోతే ఏంటి అని అంటే ఎప్పుడు కూడా అధర్మానికి వాడకూడదు.
ఎగ్జాక్ట్లీ.
vashikaranam అనేది అధర్మానికి వాడకూడదు. నా దగ్గరికి చాలామంది వచ్చారు, గురుగారు నాకు ఆ అమ్మాయి అంటే ఇష్టము, నేను పెళ్లి చేసుకోవాలి, అలా చేసుకోవాలి, ఇలా చేసుకోవాలని చెప్తూ ఉంటారు. మేము ఎప్పుడు కూడా వాళ్ళకి ఇవ్వము. ఎందుకనంటే భార్యాభర్తలు కలవడానికి, విన్నారా, స్నేహితులు విడిపోకుండా ఉండడానికి, తల్లిదండ్రులు సుఖంగా ఉండడానికి కోసం, పిల్లలు ఇలాంటివి ఇస్తాం, ఇలా చేసిస్తాం.
అలాగే. అలాగే.
అంతేగాని ఒక మాట అడుగుతా అమ్మ, లోకంలో స్త్రీ అనేటువంటిది గొప్పది. మనకు శాస్త్రంలోనే ఉంది, మాతా పితృ సధంయుక్తం నదైవం పితృమర్చయేత్ సర్వతీర్థ ఫలజ్ఞేయం మాతా వందనతాం సదా అనేది ఉంది. అంటే దీని అర్థము తెలుసా?
లేదు గురుగారు.
మాతా పితృ సధంయుక్తం, తల్లిదండ్రులు నీకు దేవుడి కంటే మించినవారు.
దేవుడు. అలాగే.
సర్వతీర్థ ఫలజ్ఞేయం మాతా వందనతాం సదా. నువ్వు ఎన్ని పుణ్యక్షేత్రాలు తిరుగు, ఎంతమంది భగవంతులను ఆచరించు, ఎవరిదైనా కలు, నీ తల్లి ముందు ఏ దైవము పనికిరాదు,
తల్లిదండ్రుని గౌరవిస్తే చాలన్నమాట.
చాలు. అందుకోసమే మనకు గణపతుల వారు భూప్రదక్షిణ చేసి రాపోవడం సుబ్రహ్మణ్యేశ్వరుని ఉన్న తల్లిదండ్రుల చుట్టూ.
అవును, తల్లిదండ్రుల చుట్టే తిరిగి.
ఎందుకంటే మాతా పితృ సధంయుక్తం నదైవం పితృమర్చయేత్. ఇంత ధర్మాన్ని మనం పెట్టినప్పుడు అంటే ఒక స్త్రీని పురుషుడు ఎప్పుడు కూడా తల్లిలాగా చూడాలి, లేదా అక్కలాగా చూడాలి. అంతేగాని మనకు నచ్చినట్టుగా చూసుకుంటూ పోతూ ఉంటుంది మన ఆట వస్తువా అమ్మ? కాదు కదా.
అలాగే.
ఎంతవరకు చూడాలో అంతవరకే చూడాలి.
మితిమీరితే దాన్ని మనం ఏదో అనుకుంటాము, వీడు చేసిన తప్పులకు వీడి మీదకి కాదు వీడి కుమారుడి మీదకి వెళ్తుందనే విషయం వాడికి తెలవట్ల.
అలాగే అంటే మనం చేసిన కర్మలు ఖచ్చితంగా మన పిల్లలకు తగులుతాయంటారు.
పిల్లలకే తాకుద్ది. ఎప్పుడైనా మనం చేసినటువంటి అధర్మమైన తప్పులు ఏముంటాయో అవి మన పిల్లలకు వర్తిస్తాయి. మళ్ళీ వీటి నుంచి బయటికి రావాలంటే దానికి లేని కొన్ని రకమైన పూజలు ఉన్నాయి, అవి రెమెడీస్ చేసుకుంటారు.
చేసుకోవాలి.
కానీ ఆ రెమెడీస్ చేయడానికైనా నువ్వు ఒకరి దగ్గరికి వెళ్ళేసి ఇలా అని చెప్పుకుంటే ఎవరిది పరువు పోయేది?
వెళ్ళాలి. అవును, మనదే.
మనదే కదా. ఆ క్షణంలో ఏంటంటే ఇలాంటి వాళ్ళని పక్కకు పెట్టేస్తాం, అందరికీ ఇవ్వం ఇది. అంటే వాడి మనసులో ఉద్దేశం ఏంటి, మంచిగుందా అధర్మంగా ఉందా అనేటువంటిది చూసి అప్పుడు వాడికి వశీకరణ విద్యలు చేయడానికి ఆచరిస్తాము.
చెడు ఉందా? అలాగే మంత్రశక్తి.
అందులో మొదటిది మంత్రశక్తి. ఏది? నీ పేరు మీద మంత్రశక్తి చేసి అది తాయిత్ రూపంలో ఇవ్వచ్చు. తర్వాత నేను పండ్లున్నాయి, పండ్ల మీద మంత్రించి నీకు ఇచ్చాను అనుకో, దానివల్ల వశమవుతారు. స్వీట్స్, తలలో పెట్టుకునే పుష్పాల వల్ల కూడా అవుతారు వశీకరణం.
అవుతారు. అలాగే.
రెండవది తంత్ర విద్యలో. తంత్ర విద్యలో ఏంటి అంటే ఎవరైతే వశం కావాలనుకుంటున్నారో వారి యొక్క ఫోటో కావాలి.
అలాగే.
వారి ఫోటోకి బిల్లీకా కజార్ అని ఉంటుంది. బిల్లీకా కజార్ అంటే తెలుసా? బిల్లి అంటే ఏంటి అర్థం హిందీలో?
లేదు గురుగారు. పిల్లి.
పిల్లి. కజారు అంటే గర్భసంచి.
అలాగే.
పిల్లి యొక్క గర్భసంచిని తీసుకువచ్చి వారి ఫోటోలో పెట్టి మంత్రశక్తితో దాన్ని కాల్చేస్తారు. అప్పుడు వాడు వశమైపోతాడు.
అలాగే ఎవరి ఫోటో ఉన్న వ్యక్తి వశమైపోతారు ఆటోమేటిక్గా.
మూడవది మరుగుమందు అంటారు. మరుగుమందు పేరు ఎప్పుడైనా విన్నారా మీరు?
విన్నాం గురుగారు, మందు పెట్టారు అతనికి అనేసి చెప్తూ ఉంటారు.
మందు పెట్టారు, మరుగుమందు.
మరుగు మందు.
మొదటిది మనకు ప్రత్యక్షంగా కనిపిస్తుంది, కానీ దానివల్ల మరుగుమందు వస్తుందని చాలామందికి తెలియదు. కొంతమందికే. మీరు మునక్కాడలు తెలుసా?
తెలుసు.
తిన్నారా ఎప్పుడైనా?
మునగకాయలు.
దాని ఆకు పచ్చడి ఎప్పుడైనా తిన్నారా? దాని ఆకు కూరలు తిన్నారా?
తిన్నాం. మునగాకు చాలా మంచిది, మోకాళ్ళ నొప్పులు కానీ కీళ్ళ నొప్పులు కానీ అంటారు.
కదా. దాన్ని మరుగుమందుగా కూడా వాడవచ్చు.
అలాగే.
మునగాకుని ప్రత్యక్షంగా వాడవచ్చు. తర్వాత
ఏ విధంగా అంటే అది ఒక రూపం సపరేట్గా ఒక ప్రాసెస్ ఉంటుంది. అలాగే.
దాన్ని వేరే తయారు చేసే విధానం వేరే ఉంటుంది. తర్వాత మరలమాతంగి అని ఉంటుంది.
అలాగే.
అదొక చెట్టు, అది ముట్టుకుంటే ఇట్లా గజ్జిగిజ్జిగా అయిపోతూ ఉంటుంది. తర్వాత అత్తిపత్తి తెలుసా మీకు?
అత్తి పత్తి విన్నాను గురుగారు అంతగా.
ఇంగ్లీష్లో టచ్ మీ not అంటారు. ముట్టుకుంటే ఇలా ముడుచుకపోతుంది, టచ్ మీ not అది.
అవును, ముడుచుకుపోతుంది. అవును.
తర్వాత తల్లి జేవుడు పిల్ల జేవుడు అని, అద్దమాకు అని ఇంకోటి ఉంటుంది. ఇవి పెడితే వశీకరణం వెంటనే అయిపోతారు. అయితే ఇందులో ఒకటి ఏంటి అని అంటే ఖమ్మం దగ్గర కోయచిల్క అనే ప్రాంతం ఉంది.
అలాగే.
కోయచిల్క అనే ప్రాంతంలో శ్రీ సీతారామచంద్ర స్వామి ఆలయంలో అర్చకుడు ఉన్నారు. ఆ అర్చకుడి నాకు తాతయ్య వరుస అవుతారు ఆయన, మా అత్తయ్య గారి వల్ల తండ్రి గారు, నాకు తాతయ్య వరుస అవుతారు.
తాత వరుస.
వాళ్ళకేదో ఇబ్బంది అయినప్పుడల్లా నాన్న నిశాంత్ అని నాకే ఫోన్ చేస్తారు, తాతయ్య గారు కానీ మా అత్తగారు కానీ. వాళ్ళు పెద్ద పూజారులే, వాళ్ళు కూడా మామూలు వ్యక్తులు కూడా కాదు.
కాదు.
వాళ్ళ ఊర్లో ఇతని పరిస్థితి ఏంటో ఒక్కసారి చూడు, నాకు ఎలా ఉంటాడో అని చెప్పేసానంటే నా దగ్గరికి తీసుకొని వచ్చారు. చూశాను, ఈ మనిషికి మరుగుమందు ఉన్నది, పొట్ట ఉబ్బుతుంది, నాకు తెలిసి 3 నుంచి 6 మధ్యలో మరణిస్తాడు అని చెప్పాను.
అలాగే.
ఇందాక నేను చెప్పాను ఈ మరల మాతంగి అని ఉంటుందని చెప్పాను, ముట్టుకుంటే గజ్జిగజ్జిగా ఉంటుందని.
అవును.
అది పెడితే మనిషికి ఇలా పొట్ట ఉబ్బి పైన ఆకుపచ్చగా నరాలు తేలి పొట్ట పగిలి పేలి చనిపోతాడు.
అలాగా మరుగుమందు పెట్టడం కూడా చాలా ప్రమాదకరం అయినా తెలిసి కూడా పెట్టడం.
ప్రమాదం అమ్మా, తెలుసు. కాకపోతే ఏంటి అని అంటే మేము మంచిగా చేసేటి వాళ్ళము. ఇప్పుడు అందరూ నాలాగా ఉంటారని తెలియదు. ఇప్పుడు నాదొక స్వభావము, నీది ఇంకో స్వభావం అవుతుంది. నీ స్వభావం వల్ల నువ్వేం చేయగలుగుతావు? అరే వీడిని ఏదో ఒకటి చేయాలిరా అనే ఆలోచన నీకు వస్తుంది.
అవును. అంటే పడని వాళ్ళు, ద్వేషం పెంచుకున్న వాళ్ళు.
ఆ ద్వేషం పెంచుకున్న వాళ్ళు నాకేంటి సాత్విక తత్వంలో ఉంటాము. ఈ సాత్విక తత్వంలో ఉన్నప్పుడు వీళ్ళకి ఎలా మంచి చెయ్యాలి అని చూస్తాం. అప్పటికి నేను చెప్పా, ఆ పిల్లవాడిని తొందరగా కక్కించండి, అది చేయించండి, అలా అలా అని చాలా చెప్పాను.
అంటే అలా కక్కించొచ్చా గురుగారు? ఒకవేళ అంత అంత తీవ్రంగా ఉన్నప్పుడు కూడా?
తీసేయవచ్చమ్మా. దాన్ని ఎలా చూస్తారు అని అంటే, పైడి పత్తి అనే ఆకు ఎప్పుడైనా విన్నావా?
లేదు గురుగారు.
లేదా? పత్తి చెట్టు అనేది విన్నావా?
విన్నా.
పత్తి చెట్టులోనే పైడి పత్తి అని ఉంటుంది. ఆ ఆకు రస చెట్టు ఆకులు ఉంటాయి కదా, దాన్ని తీసుకువచ్చి బాగా నలిచి సూర్యుడు ఉదయించే ముందు, అంటే నీ ఒంటి మీద నీటి చుక్క పడకూడదు, అంటే నువ్వు పక్క బట్టల మీద ఎలా అయితే పడుకుంటావో అలానే లేచి నీతో పాటు ఇంకో వ్యక్తిని తీసుకొచ్చుకో.
అలాగే. అల్లేసి.
మీ ఇద్దరి చేతిలో ఆకు నలిచి దాన్ని రసం పోస్తారు. ఒక 2 minutes వరకు ఉంచుతామంతే చేతిని. ఒక ఆకు రసం పోస్తే ఎలా ఉంటుంది? ఆకు పచ్చగా అలానే ఉంటుంది, అంతేనా?
ఉంటది. అవును.
కానీ మరుగుమందు ఉన్న వాళ్లకు ఆ ఆకు రసము పైన మొత్తం ఆయిల్ ఉంటుంది కదా, ఆయిల్ టైప్లో వచ్చేసి అది లోపల మొత్తం గడ్డ కట్టేస్తుంది, చుట్టూరుగా ఎర్రగా అయిపోతుంది.
అలా తేలి ఆడుతుంటది. అలాగే
ఏం లేని వాడికి అదే ఆకుపచ్చ రంగులో ఉంటుంది.
ఉంటది.
తెలుసుకోవడానికి ఇది ఒక ధర్మం. తర్వాత ఈ ఛాతీ భాగం ఉంటుంది కదా, కుడి ఛాతీ ఇలా కిందికి జారిపోతుంది, కిందికి వచ్చేస్తుంది మెయిన్. ఇది రెండవది. ఈ రెండు రకాలుగా చూస్తారు. తర్వాత చిక్కుడు చెట్టు విన్నావు కదా, చిక్కుడు చెట్టు ఆకుతో కూడా మరుగుమందు ఉన్నదా లేదా అనేది చెక్ చేస్తారు, తెలిసిపోతుంది.
అవును. తెలుస్తుంది.
అయితే ఈ మరుగుమందు పెట్టిన వాళ్ళకి ఏంటంటే మొదలు ప్రభావాలు మొదటి 3 నెలలు నార్మల్గా ఉంటారమ్మా.
తర్వాత నుంచి నిదానంగా ఒళ్ళు నొప్పులు స్టార్ట్ అవుతాయి. ఈ కాళ్ళు ఎలా ఉంటాయి అని అంటే ఎవరు వచ్చి పీకి విరిచేస్తున్నట్టు కాళ్ళ నొప్పులు వస్తాయి. ఈ కాళ్ళ నొప్పులు కాస్త మళ్ళీ మెదడుకి చేరే వరకు మనం తొందరపడాలి.
అలాగే
మెదడులో చేరిందనుకోండి, కొంతమందికి ఎలా ఉంటుంది అని అంటే ఇట్లా గాలి, కేవలం గాలికే భయపడతారు వాళ్ళు.
అలాగే
చుట్టుపక్కల ఏమైనా శబ్దం, ఇట్లా గంట కొట్టే శబ్దం కానివ్వండి, లేకపోతే ఇంకేదైనా శబ్దాలు అవుతాయి కదా, ఆ తట్టుకోలేకపోతాడు వాడు.
శబ్దం
ఇది ఎక్కడ పేలిపోతుందా పేలిపోతుందా నా తల ఇలా అని పట్టుకొని కూర్చున్న వాళ్ళు చాలామంది. నా దగ్గరకు వచ్చిన వాళ్ళలో ఇలాంటి వాళ్ళని చాలామందిని చూసా.
చూసారు.
ఎందుకంటే మేము కక్కించలేను, విన్నారా?
అవును.
వాళ్ళు తెలుసుకొని వాళ్ళ దగ్గరికి వ్యక్తుల్ని పంపించి చేపించేటివాడిని.
అలా
ఏందమ్మా, ఒక మరుగుమందు వాడు అమ్మినందుకు 25,000 తీసుకుంటున్నారు బయట. అంటే ఇటు వీడికి డబ్బులు అవసరము, అటు వాడికి పని అవసరము.
అవును
డబ్బుల కోసం పుట్టకోటి కోసం కోటి విద్యలు అనేటువంటిది శాస్త్రం ఉంది మనకు.
అవును.
ఆ శాస్త్రాన్ని మనము
అంగట్లో వ్యాపారంగా చేసేసుకుంటున్నారు.
వ్యాపారం చేసేస్తున్నారు. కొంతమంది దేవుళ్ళ కోసం వాడుతున్నారు, కొంతమంది నేనే దేవుళ్ళని చెప్పుకుంటున్నారు, ఇంకొంతమంది మరుగుమందులు ఇచ్చుకుంటున్నారు, ఇంకొంతమంది ఎన్నో రకాలుగా పోతూ ఉన్నారు.
మరి మీ దగ్గరికి వచ్చిన అతను మరి ఏం చెప్పారు గురుగారు? ఏం చేశారు?
మరణించాడమ్మా, మరణించాడు.
మరణించారు మీరు చెప్పినట్లు.
ఎందుకంటే తను రాలేదు నా దగ్గరికి, చెప్పాము, కబురు తెలవడం కాదు, ఇక మరణించాడని తెలిసేసరికి నేను వెళ్ళి చూసేసరికి ఈ భాగం మొత్తం ఇలా పగిలి ఉంటుంది.
కబురు తెలిసింది అంతే.
మీకు ఇంకో విషయం చెప్తా, ఆ మనిషి మరణిస్తాడు కదా, మరణించిన తర్వాత తీసుకుపోయి కట్ట మీద పెట్టేసి కాల్ చేస్తారు కదా, కానీ ఆ మరుగుమందు ముద్ద అదే వేడిగా పచ్చగా ఉంటుంది, అది మాత్రం మాడిపోదు.
అలానే ఉంటుంది.
నువ్వు 1000 సార్లు పెట్రోల్ పోయి గ్యాస్ పోయి ఏదన్నా పోసి కాల్ చేసినావనుక అది మాడిపోదు.
అలాగే.
అంతటి మహాఘోరమైనవి మరుగుమందులు. దయచేసి జనాలకు అందరికీ ఒక చిన్న విన్నపం ఏంటంటే, వశీకరణానికి మంత్రరూపంలో వెళ్ళండి, అయ్యా దానికి ఇన్ని డబ్బులు అవుతున్నాయంటే, కానీ మందులు పెట్టి జనాలను నాశనం చేయకండి. రెండు చేతులు ఎత్తి వేడుకుంటున్నా, దానివల్ల మరణించే వాళ్ళు చాలామంది ఉన్నారు. వారిని బాగు చేయలేక మేము చాలా సతమతమవుతున్నాము. ఈ మరుగుమందులు దయచేసి ఎవ్వరు కూడా వాడకండి. రెండు చేతులతో మరలా మీకు నమస్కరిస్తున్నాను.
చాలా గురువు గారు, చాలా సంతోషం. చాలా మంచి వశీకరణ అంటే ఏంటి, అసలు ఆ మరుగుమద్దు పెట్టొద్దని చెప్పేసి బీఆర్కే న్యూస్ ప్రేక్షకులకు తెలియజేసినందుకు thank you so much. ధన్యవాదాలు గురుగారు.
మహాదేవ మహాదేవ.